చూసారు కదండి, ఇదిగో అరటి పువ్వు, ఇదేమో బొబ్బరి పప్పు. మీకు చక్కగా వడలేసి నేను చూపిస్తాను. చూసారు కదండి, చక్కగా aratepuvuu చక్కగా ఇగో vadalu కానీ గారెలు వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. ఇదిగోండి ఈ పప్పు బొబ్బరి పప్పు కదా, ఇగో ఇంత పప్పు నానబెడుతున్నాను. చూసారు కదా. ఇప్పుడు దానికి కావలసినవి ఇగో అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకుంటారండి. చూసారుగా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఈ విధంగా చక్కగా ఇది చేసుకోవాలి. ఇప్పుడు ఇది నానబెట్టేస్తున్నానండి. ఇదిగోండి చూసారుగా ఆ విధంగా.
ఇదిగోండి చక్కగా నానిపోయింది. చూసారు కదా, ఇదిగో బొబ్బరి పప్పు ఎంత అయిందో చూసారా. ఈ రకంగా చక్కగా నానబెట్టి ఇదిగో వాడేయాలన్నమాట. జల్లిమూకిట్లో వాడేసుకోవాలి, చుక్క కూడా నీరు ఉండకూడదు. చూసారుగా, చక్కగా పొడి పొడిలాడుతా ఇలా ఉండాలి. మిక్సీలో పట్టేస్తాను. పోనీ ఇది ఎలా అయిపోయింది కదండి, ఇది ఎలా ఉంచుదాము. ఇది చక్కగా రుబ్బుతాను కదా. దానికి కావాల్సినవి ఇగోండి చూసారా, అల్లం తురుము, పచ్చిమిర్చి, జీలకర్ర, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేయాలండి. చూసారు కదా ఈ విధంగా ఇగోండి చక్కగా వేసుకుంటే చాలా బాగుంటుంది. మీకు అన్నీ కలిపేటప్పుడు కూడా నేను అన్నీ చూపిస్తాను మీకు. ఓకే,
ఇదిగోండి ఈ రకంగా చక్కగా అరటి పువ్వు ఒలుస్తాను. ఇదిగోండి చక్కగా ముక్కలుగా తరుక్కోవాలి బాగు చేసి, ఎందుకంటే ఇదిగోండి ఇలాంటివి ఉంటే చాలా చెడిపోద్ది. ఇదిగోండి బాగోదు, నోటికి తగిలితే ఒగరు పుట్టగా బాగుండదు అసలు, చెడిపోద్ది. ఇదిగోండి అవన్నీ బాగు చేసుకుని ఇలా రెడీగా పెట్టుకుని ఇదిగోండి సన్నగా ముక్కలుగా తరుక్కోవాలి.
ఇదిగోనండి చూసారు కదా, మిక్సీలో ఆడాను. ఇదిగోండి ఈ రకంగా ఉంది. చక్కగా కచ్చాబిచ్చిగా పప్పు బద్దగా ఆడుకోవాలండి, ఎందుకంటే మెత్తగా అయితే బాగోదు. ఇది చూసారుగా ఈ రకంగా మిక్సీలో పట్టించాను. ఇదిగోండి మిక్సీలో ఇలా ఆడాను. చక్కగా ఇలా ఉండాలి ఫిట్గా. చూసారా వాడవస్తానికి అది అయిపోయింది కదండి. ఇదిగోండి దానికి సంబంధించి అరటి పువ్వు ముక్కలు ముక్కలు తయారు చేసి ఇక్కడ రెడీగా పెట్టాను. కరివేపాకు, కొత్తిమీర, ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం తురుము. చూసారు కదా, ఇవన్నీ చక్కగా ఎలా కలుపుతానో మళ్ళీ మీకు అన్నీ నేను చూపిస్తాను. ఓకే, ఒక దాంట్లో అన్నీ మీకు కలిపి చూపిస్తాను. సాల్ట్ కూడా వేయాలి.
ఇదిగోండి పిండి చూసారా, ఒక బౌల్లోకి తీసాను పప్పు. ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను తగినంత. చూసారుగా సాల్ట్ వేసాను. ఇప్పుడు ఇదిగోండి ఈ అరటిది ముక్క తరిగాం కదా, అది వేసేసాను. చూసారుగా అది వేసేసాను. ఇదిగోండి అల్లము తురుము వేసేస్తున్నాను. ఇదిగోండి జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి పచ్చిమిర్చి, ఇదిగోండి ఉల్లిపాయలు.
ఇదిగోండి కొత్తిమీర, కరివేపాకు. చక్కగా ఇవన్నీ చక్కగా ఇలా తిప్పేయాలండి, పిసికేయాలి. ఇదిగోండి ఈ రకంగా చక్కగా తిప్పేయాలి. అరటి vadalu కదండి, చక్కగా చాలా టేస్ట్గా ఉంటాయి. aratepuvuu vadalu అంటే చాలా టేస్ట్గా ఉంటాయి, ఎంత బాగుంటాయండి
చక్కగా. ఇదిగోండి దీంట్లో అన్నీ మిక్స్ చేసాం కదా, చక్కగా ఇలా ఇది చేసుకోవాలి. చూసారా, పిట్టిగా ఇదైతే మనకు ఎలా కావాలంటే అలా వస్తుంది అనమాట వడ. ఇలా ఈ రకంగా అన్నీ ఇందులో వేసుకున్నామండి. ఇంకా వేసుకోవచ్చు మనకు కావాలంటే, క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. కానీ ఇదిగోండి చూసారా, చక్కగా ఈ విధంగా మీకు అన్నీ నేను చూపిస్తాను కదా. ఓకే, బాగా ఇది మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఓకే, చూసారుగా అరటి పువ్వు వడ. అదిగోండి చూసారా, కాకొచ్చేసింది. ఇదిగోండి ఈ రకంగా చక్కగా చేతిలోనే ఇలా చేసేసాను. మళ్ళీ మీకు చూపిస్తాను ఉండండి. ఇదిగోండి చూసారుగా, ఇదిగోండి చూసారుగా, ఈ రకంగా చక్కగా చేసుకోవాలి. ఇదిగో చక్కగా చేతితో ఈ రకంగా ఇలా ఇలా అని ఇలా వేసేయాలండి. మైకా సంచి గట్ట ఏం అక్కర్లేదు, ఎందుకంటే చాలా ఫిట్గా ఉంది కదా, దాని మూలంగా చక్కగా ఈ రకంగా వేసేసుకోవచ్చు. చూసారు కదండి, చక్కగా అరటి పువ్వు వాళ్ళంటే బొబ్బరి పప్పుతో ఒకటేమో బొబ్బరి పప్పుతో కదండి, ఇది శనగపప్పుతో కూడా వేసుకోవచ్చు. బొబ్బరి పప్పుతో కూడా వేస్తున్నాం కాబట్టి ఇంకా అరటి పువ్వు ఒకటి కలిసిందేమో అబ్బా సూపర్గా ఉంటుందండి చక్కగా. అదిగోండి మీరు కూడా ఈ రకంగా చక్కగా చేసుకోండి.
మళ్ళీ ఇదేంటి తిరగేయాలి. ఈ రకంగా తిరగేసుకోవాలి. తగిన మంట ఉండాలండి, ఎందుకంటే ఎక్కువ మంట అయితే మళ్ళీ చాలా లోన ఉడకదు. చూసారుగా, లోన ఉడకదు. తగిన మంట ఉందనుకోండి, చక్కగా లోన కూడా ఉడికేలాగా చక్కగా ఇది చేసుకోవాలి. చూసారు కదండి, ఆ రకంగా చక్కగా మీరు కూడా ఇలా చేసుకోండి. కొబ్బరి పప్పుతో తయారైంది aratipuvuuvadalu. చాలా బాగుంటాయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. మీకు దాంట్లో అలా ఏగుతుంటేనే మీకు నోరు పోరు ఊరిపోతుంది కదండి, నాకు తెలుసు. అన్నీ వేసాము, కొత్తిమీర వేసాము, మనం అన్ని పాళ్ళు కలిపాం కదండి. అరటి పువ్వు వేసాము, కొత్తిమీర వేసాము, కరివేపాకు వేసాము, అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర. చూసారుగా చక్కగా ఏగుతున్నాయి. నిదానంగా ఏగాలి, ఎందుకంటే చక్కగా ఉడకాలమ్మా. ఈ చక్కగా మీరు కూడా ఈ రకంగా వేసుకోండి. ఓకే, చూసారుగా ఎంత చక్కగా ఏగుతున్నాయో. ఇదిగోండి చూసారుగా, ఇది ఏగిపోయింది. చూసారు కదండి, ఈ రంగు వచ్చేలాగా చక్కగా వేపుకోవాలి. ఇదిగోండి, ఈ రంగు వచ్చేదాకా ఎంత బాగుందో చూసారా. ఇదిగోండి చక్కగా ఏగుతున్నాయి. నేను మళ్ళీ మీకు చూపిస్తాను. అదిగోనండి ఎంత చక్కగా ఏగుతున్నాయో చూడండి. చూసారుగా, ఆ రకంగా చక్కగా ఏగుతున్నాయి. చూసారుగా, ఇదిగోండి చక్కగా ఏగింది. చూసారుగా, నోరు ఊరిపోతుందా మీకు? ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో చూసారుగా. ఇగో నూనె కూడా అసలు లాగవండి, ఎందుకంటే బొబ్బరి పప్పు కదా, అస్సలు నూనె లాగదు. చూసారుగా ఎంత బాగున్నాయో కలర్ఫుల్గా. ఈ రకంగా వేసుకోవాలి. ఇదిగోండి చూసారా అరటి పువ్వు వడలండి ఇవి. ఈ రకంగా చేశాను అరటి పువ్వు వడలు. నేను అన్నీ మీకు వివరించి నేను అన్నీ చెప్పాను కాబట్టి దాని ప్రకారంగా మీరు కూడా చేసుకోండి. బొబ్బరి పప్పుతో నేను తయారు చేసి ఇది చేశానండి. అన్ని పాళ్ళు నేను అందులో ఏమేమి వేసానో మొత్తం అన్నీ నేను చూసుకుని మీరు ఈ రకంగా వండుకోండి. ఇదిగోండి చూశారు కదా అరటి పువ్వు వడలు ఈ రకంగా చేశాను. చాలా బాగున్నాయండి, టేస్ట్ కరకరలాడిపోతున్నాయి. ఓకే, చక్కగా చేసుకోండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బొబ్బరి పప్పు ఏంటి, అరటి పువ్వు ఏంటి, అన్నిటికీ మంచిది కదా. పిల్లలకి మంచిది, పెద్దవాళ్ళకి మంచిది. మీరు తప్పనిసరిగా పాటించి తినండి. ఓకే, చాలా బాగున్నాయండి. ఇదిగోండి, బా సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఈ రకంగా చేసుకోండి మీరు కూడా. అన్నీ నేను చెప్పాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి.